చప్పట్లు కొడుతూ. శీతాకాలంలో క్రిస్మస్ కాంతులతో జనించిన శ్రీయేసుని నీడలో, జనించిన శ్రీయేసుని నీడలో, చిక్కు లేదు, చింత లేదు, చాలా సంతోషం, బాధ లేదు, భయము లేదు, భలే ఆనందం. చిక్కు లేదు, చింత లేదు, చాలా Christmas, merry Christmas, happy Christmas, Christmas. శీతాకాలంలో క్రిస్మస్ కాంతులతో నా శ్రీయేసుని నీడలో. Praise the Lord. Hallelujah. తూర్పు దేశ జ్ఞానులు గుర్తించెను, తూర్పు దేశ జ్ఞానులు గుర్తించెను, బెత్లెహేములో ఆరాధించి ఆనందించి యేసును చాటను చూడు. బెత్లెహేములో యేసును చూసి కానుకలిచ్చెను నాడు. ఆరాధించి ఆనందించి యేసుని చాటను చూడు. Happy Christmas, merry Christmas, happy Christmas, merry Christmas. శీతాకాలంలో క్రిస్మస్ కాంతులతో జనించిన శ్రీయేసుని నీడలో, జనించిన శ్రీయేసుని నీడలో. దూత చెప్పెను, రక్షకుడు నీ కొరకు పుట్టి అన్నాడు. పశువుల తొట్టిలో ప్రతి Christmas, Merry Christmas, Christmas, Merry Christmas. Praise Lord, hallelujah.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగాను గ్రామంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ పెద్దలందరూ కలిసి సెమీ క్రిస్మస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలైన వారందరికీ, అలాగే గ్రామంలో ఉన్న దైవజనులకు, గ్రామస్తులందరికీ ప్రేమతో రెండు వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ సమయంలో వజ్రాల నాగిరెడ్డి గారు, కుంచనపల్లి గ్రామ పార్టీ అధ్యక్షులు రాంబాబు గారు ఉన్నారు. వారు కూడా వేదిక మీదకి రావాలని ప్రేమతో వారిని ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు కొడుతూ వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిద్దాం. ఎంపీటీసీ అధ్యక్షులు సత్యనారాయణ రెడ్డి గారు కూడా వేదిక మీదకి రావాలని ప్రేమతో వారిని ఆహ్వానిస్తున్నాను. చప్పట్లు కొడుతూ వారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిద్దాం. కుంచనపల్లి గ్రామం నుంచి మన మధ్యకు వచ్చినటువంటి సామిరెడ్డి గారిని కూడా వేదిక మీదకి రావాలని ప్రేమతో వారిని ఆహ్వానిస్తున్నాను. దయచేసి రండి. అలాగే ప్రాతూరు గ్రామంలో ఉన్నటువంటి కృష్ణారెడ్డి గారు కూడా వేదిక మీదకి రావాలని ప్రేమతో కోరుతున్నాం. అలాగే చిన్న వెంకటరెడ్డి గారు కూడా స్తోత్రం.
మన రక్షణ యేసు ప్రభు గారి ఆశీర్వాదంతో, ఆశీస్సులతో మేము వైఎస్ఆర్సీపీ గ్రామ కమిటీ తరఫున వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనయుడు, తండ్రిని మించిన గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మనకి ఈ యేసుక్రీస్తు నామమున మనము మినీ క్రిస్మస్ చేసుకుంటాం. నాకు ఎంతో సంతోషంగా ఉంది. నేను రమ్మన్న పాస్టర్లు అందరూ నా మనవి ఆలకించి బ్రహ్మాండంగా వాళ్ళ సమయాన్ని ఇక్కడ సద్వినియోగం చేసి మన ప్రజలందరికీ యేసుక్రీస్తు గురించి వివరించారని నేను చాలా సంతోషంగా మీ అందరికీ సగర్వంగా చెప్పుకుంటున్నాను. ఒకసారి చప్పట్ల మంచిగా అనుకుంటున్నాను.
మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతిగానాలు పాడాములే. మందను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. ఆ ఊరిలో ఆ పాకలో స్తుతిగానాలు పాడాములే.
సంతోషమే ఇక సంబరమే, ఒక రక్షణ ఆనందమే, స్తోత్రార్పణే మారారాజుకే, ఇది క్రిస్మస్ ఆర్భాటమే. సంతోషమే ఇక సంబరమే, ఒక రక్షణ ఆనందమే, స్తోత్రార్పణే మారారాజుకే, ఇది క్రిస్మస్ ఆర్భాటమే.
అందరూ చప్పట్లు కొడుతూ రాజుగారు, అలాగే ప్రదీప్ గారు.
మరి ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా స్టీవెన్ పాస్టర్ గారు సమర్థవంతంగా అధ్యక్ష పదవి వహించి ఇంత చక్కని కార్యక్రమం జరిగే విషయంలో ఎంతో సహకరించారు.
ఈ రోజున ప్రభువా మా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా గ్రామంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పెద్దలందరూ కలిసి, పార్టీ ప్రభుత్వ కమిటీ సభ్యులందరూ కలిసి ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క సెమీ క్రిస్మస్ ఆరాధన ఆశీర్వాదకరంగా ప్రారంభం మొదలుకొని ముగింపు వరకు మీరు జరిగించినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పార్టీని మీరు దీవించండి, పెద్దలు మీరు ఆశీర్వదించండి. ప్రభు పుట్టినరోజు జరుపుకున్నటువంటి నీ దాసుడు జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మీరు దీవించాలని, ఆశీర్వదించి ఆయురారోగ్యాలతో నింపాలని, అష్టైశ్వర్యం అనుగ్రహింపచేసి తండ్రి వారికి తోడుగా నీ సన్నిధి ఉంచి అన్ని విషయాలు చక్కని ఆలోచన జ్ఞానాన్ని ఇచ్చి ముందుకు నడిపించాలని ప్రార్థన చేస్తున్నాం. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకునే భాగ్యం వారికి దయచేయమని ఆశీర్వదిస్తూ సేవకులంగా గ్రామంలో ఉన్నటువంటి క్రైస్తవ ప్రభు సంఘ పాస్టర్స్ గా మేము అందరం కలిసి దీవిస్తున్నాం. యేసు నామములో వారు ఆశీర్వదించబడుదురుగాక, దీవించబడుదురుగాక, ఆరోగ్యవంతులగుదురుగాక, దీర్ఘాయువుతో నింపబడునుగాక. దేవా నిన్ను ప్రార్థిస్తూ ప్రతిరోజు ప్రార్థన చేసే వ్యక్తి ప్రభువా, లేఖనాలు చదివే వ్యక్తి నాయన, నిశ్చయముగా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన ప్రతి ఆశీర్వాదం వారి మీదకి దిగి వచ్చును గాక. సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు నీ కనుదృష్టి వారి మీద నిలిచి ఉండును గాక. నీ పేరట ప్రభువా వారిని దీవిస్తున్నాం, ఆశీర్వదిస్తున్నాం. జరిగిన కార్యక్రమం అంతా నీకు మహిమకరంగా జరిగించినందుకు స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామమున ఈ ప్రార్థన మనలు అడిగి పొంది ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్.